పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ శుభములు. ప్రియమైన క్రీస్తు సంగమా, నిన్న మనం విత్తువాని ఉపమానమును విన్నాము. నేడు మనం వెలుగు, దీపము, దాని యొక్క ప్రాధాన్యత గురించి వింటున్నాం. వెలుగు లేకపోతే అంతా చీకటి. నా చిన్నప్పటి జ్ఞాపకాలు నాకు గుర్తుకు వస్తున్నాయి ఈ ఉపమానం చదివినప్పుడల్లా. సరిగ్గా సాయంత్రం సమయం ఏడు గంటలకు వేసవి కాలంలో కరెంటు పోతుంది. ఒకవేళ నేను మా ఇంట్లో ఉంటే నాకు అంతా తెలుసు కనుక త్వరగా బయటకు వచ్చేవాడను. ఒకవేళ బయటికి వెళితే కరెంటు పోయినప్పుడు దీపం వెలిగించే వరకు నేను ఉన్న స్థలం నుండి కదిలేవాడిని కాదు. ఎందుకంటే అంతా అయోమయం, దారి తెలియదు. దేనినైనా తాకి కింద పడితే లేదా గుద్దినా అది పగిలిపోవచ్చు. ప్రియమైన క్రైస్తవ సంగమా, నేను మీతో రెండు అంశాలను ధ్యానించాలని ఆశపడుతున్నాను. మొదటిది, నేటి సువిశేషంలో చూపే వెలుగు యేసయ్యను సూచిస్తుంది. యోహాను సువార్త ఎనిమిది పన్నెండులో యేసయ్య తెలియజేస్తున్నాడు, నేనే ఈ లోకమునకు వెలుగునని. దేవుని కుమారులుగా, కుమార్తెలుగా మనం కూడా వెలుగు అనే విత్తనాన్ని మన జీవితంలో, మన హృదయంలో వికసింప చేయాలి. అప్పుడే మనం ఒక వెలుగుగా మారతాము. మనం ఇతరులకు కూడా ఒక వెలుగుగా ఉంటాము. అందుకే మత్తయి ఐదు పద్నాలుగులో చూస్తున్నాము, యేసయ్య అంటున్నాడు, మీరు ఈ లోకానికి వెలుగు అని. ఒక్కసారి నీ జీవితాన్ని పరిశీలించుకో. ఎందుకు మనం వెలుగుగా ఉండలేకపోతున్నాం? ఎటువంటి అడ్డంకులు మనల్ని వెలుగుగా ఉండనివ్వకుండా చేస్తున్నాయి అని. ఇక రెండవ అంశం ఏమిటంటే, మనం ఇతరులను ఏ విధంగా కొలుస్తామో అదే విధంగా మనం కూడా కొలవబడతాము. నువ్వు మామిడి విత్తనాలు నాటితే నీకు మామిడి పళ్ళనే కోస్తాయి. నువ్వు ఇతరులకు మంచి చేస్తే నీకు అది తిరిగి వస్తుంది. మనందరం చదువుకుని ఉంటాం చిన్నప్పుడు Newton third law, every action has opposite equal reaction.
అందుకోసమే మత్తయి సువార్త పద్దెనిమిది పద్దెనిమిదవ అధ్యాయంలో ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు వచనం చదివినట్లయితే, సేవకుడు తన యజమానిని క్షమించమని అడుగుతాడు. ఆ సేవకుడిని చూసి ఆ యజమాని క్షమిస్తాడు. కానీ సేవకుడు తన తోటి సేవకుడైనటువంటి వాడి యొక్క అప్పును, తప్పులను, అప్పును క్షమించడం. అది చూసిన యజమాని అతన్ని జైలులో వేస్తాడు. చూసారా దేవుని బిడ్డలారా, మనం ఇతరుల పట్ల ఎంత ప్రేమగా, శాంతి సమాధానంతో ఉంటామో యేసయ్య మన పట్ల కూడా అదే విధంగా ఉంటాడు. ఒకవేళ నువ్వు ఇతరుల పట్ల విభేదాలు కలిగి ఉంటే ఈరోజు వెళ్ళి క్షమాపణ అడిగి సమాధానం పొందు. ఎందుకంటే యేసయ్య నిన్ను వెలుగుతో నింపాలని వేచి చూస్తున్నాడు. ఈ వాక్యం విన్న మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. నా వాక్య పరిచర్య మీకు నచ్చిన, మీకు దీవెనకరముగా ఉంటే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all.